6వ వచనం నుంచి 13వ వచన.
పైకి లేపమ్మా, మైక్ పని చేస్తుందా? పైకి పైకి.
మత్తయి సువార్త 26వ అధ్యాయము 6 నుంచి 13 వరకు ఇలాగే రాయబడి ఉన్నది. యేసు బెతనీలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంటనున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువ గల అత్తరు బుడ్డిని తీసుకుని ఆయన ఎదుటకు వచ్చి ఆయన భోజనముకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. శిష్యులు చూసి కోప్పడి, ఈ నష్టమెందుకు? దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకు ఇయ్యవచ్చును అనిరి. యేసు ఆ సంగతి తెలుసుకుని, ఈ స్త్రీ నా విషయమై మంచి కార్యము చేసెను. ఈమెను మీరెలా తొందర పెట్టుచున్నారు? బీదలెల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు గాని నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉండను. ఈమె ఈ అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేసెను. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటించబడునో అక్కడ ఈమె చేసినది ఈమె జ్ఞాపకార్థము ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను.
ఓ ప్రభువా, మమ్మును కనికరింపుము. నీ స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ప్రేరేపించబడిన వారు వాక్య సందేశం కొరకు, వాక్య జ్ఞానం కొరకు దేవుడు మనందరితో ఈరోజు దైవార్పితము అనే అంశం ద్వారా దేవుడు సూటిగా తేటగా మనందరికీ అర్థమయ్యే రీతిలో పరిశుద్ధాత్ముడే మనలోనికి వచ్చి మనల్ని అందరినీ సర్వసత్యములో నడిపించలాగున ప్రేరేపించబడిన వారు ఒకరు ప్రార్థన చేయండి. దైవ సందేశాన్ని విందాం.
చేయండి మీరు, రమ్య గారు, మీరు చేయండి ప్రార్థన. ఇదిగోండి మైక్.
సకల ఆశీర్వాద.